హాయ్ అండి, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయడానికి టైలరింగ్ రావాల్సిన అవసరం లేదు. కొలతలు అస్సలు తీసుకోకుండా టేప్ లేకుండా ఇప్పుడు మనకు ఆల్తీ ఫ్రాక్ వేసి కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్ అండి. మనం ఏదైతే ఫ్రాక్ కుట్టాలనుకున్నామో క్లాత్ ఇలా 2 లేయర్స్ 2 మడతల ఇలా కింద వేసేసుకోండి. నీట్గా మనకు ఎలాంటి మడతలు వేసుకునే అవసరం లేకుండా ఈ క్లాత్ ఉంది కదా, ఒక మూలకి ఇలా వేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. అసలు అంబ్రిల్లా ఫ్రాక్ కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పైన మనకు బాడీ ఉంటుంది కదా, అది వదిలేసి నడుము దగ్గర నుంచి కిందికి ఇది పెట్టేసుకోవాలన్నమాట రౌండ్గా. ఎక్కడ ముడతలు లేకుండా క్లాత్ని ఎంత ఫ్రిల్ వచ్చేస్తే అంత ఫ్రిల్ జరుపుకోవాలి. ఆల్రెడీ మనకు క్లాత్ 2 మడతలు ఉంది కాబట్టి వెనక భాగం ముందర భాగం రెండు ఒకేసారి వచ్చేస్తాయి. ఇప్పుడు బాడీ అంతా మనకు డ్రెస్ మీదకి ఇలా పెట్టేసి కుట్లులకు ఎంత కావాలనో ఇలా కొద్దిగా వదిలేసి దాని పక్కలో కట్ చేసుకుంటే సరిపోతుంది. పైన గుర్తు పెట్టుకోండి, ఈ డ్రెస్ని ఒక మూలకేసుకొని కట్ చేసుకోవాలి. ఆ మూలకేసుకుంటేనే ఇది క్రాస్గా వచ్చి మనకు అంబ్రిల్లా ఫ్రిల్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఈ సైడ్కి ఇలా కట్ చేసుకొని కింద అది షేప్ ఎలాగుందో అలా రౌండ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు టైలరింగ్ చేయని వాళ్ళు కూడా ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు నేర్చుకోలేదు అలా కాకుండా మనం ఇంట్లో ఒక పాత చీర వేసి కూడా ట్రై చేయొచ్చు అనమాట. చాలా సింపుల్గా టేప్ లేకుండా మార్కర్ లేకుండా. ఇప్పుడు టేప్ తీసుకుంటే హైట్ ఎంత తీసుకోవాలి, వెడత్ ఎంత తీసుకోవాలి, ఇలాంటి డౌట్లు వచ్చేస్తాయి కదా. జస్ట్ ఇలా ఫ్రాక్ ఒక మూలకేసి 2 మడతల క్లాత్ మీద రౌండ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా మనకు అంబ్రిల్లా ఫ్రాక్ కటింగ్ అయితే అయిపోయింది. దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పైన బాడీ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అసలు చాక్ పీస్ లేదు, మార్కర్ లేదు, కొలత లేదు, అది డ్రెస్ చేసి ఎలా ఉంటే అలా కట్ చేసాం కదా. ఇప్పుడు టాప్కి వచ్చేసి 1 మీటర్ క్లాత్ తీసుకున్నాము. దీన్ని ఇలా పైనుంచి కిందికి ఒక మడత వేసాము. ఇప్పుడు అడ్డంగా ఒక మడత వేసేసుకొని ఇందాక వేసుకున్నాం కదా డ్రెస్సు, అది సేమ్ బాడీ కాడికి దీని మీద వేసుకుంటే సరిపోతుంది. ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని జస్ట్ కింద కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నమాట మనకి, ఎందుకంటే రెండు అటాచ్ చేసినప్పుడు కుట్లులకు పోతుంది కాబట్టి. ఇలా నెక్ ఎలా ఉంటే అలా గీసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ ఎంత కావాలి, ఇది దీనికన్నా కొంచెం ఎక్స్ట్రా కుట్లులకి తీసేసుకోవాలి. ఇక్కడ మనకు చంక భాగం ఉంది కదా, అక్కడ ఒక గుర్తు, షోల్డర్ కాడ ఒక గుర్తు పెట్టుకొని ఈ సైడ్కి మాత్రం ఒక 2-3 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి ఒక లైన్. ఇప్పుడు ఈ భుజం దగ్గర గీత గీసుకున్నాం కదా పైన, అది ఇక్కడ చంక దగ్గర కింద ఈ రెండింటిని ఎల్ షేప్ చేసుకొని రౌండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ మనకు చంక భాగం అనేది వచ్చేస్తుంది. హ్యాండ్స్ అటాచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్గా బాడీ అయితే ఎలాంటి కొలతలు లేకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగా జస్ట్ అలా మనకు కొలతది పాతది ఫ్రాక్ ఉంటుంది కదా, అది వేసేసి కట్ చేసుకోవచ్చు అనమాట. జారిపోయే క్లాత్ కదా, ఇలా మెల్లగా చెయ్యి పెడుతూ మనం ఎక్కడైతే కటింగ్ చేస్తామో అక్కడ ముందరికి జరుపుతూ కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్గా కటింగ్. నచ్చితే లైక్ చేయండి.